ఏడో లా. ఈ శక్తివంతమైన ప్రపంచంలో మన ఎఫర్ట్స్ కన్నా మన రిజల్ట్సే చాలా మ్యాటర్. రాబర్ట్ గ్రీన్ ముఖం మీదనే చెప్పేశాడు, ఎదుటి వాళ్ళు నీ కోసం చేయగలిగిన పనిని నువ్వు చేయకని. వాళ్ళ స్కిల్ని వాడుకో, వాళ్ళ టైంని వాడుకో, వాళ్ళ ఎనర్జీని కూడా వాడు, అండ్ అక్కడి నుంచి నీ క్రెడిట్ని నువ్వు తీసుకో. ఈ లా వల్ల ప్రజలు షాక్ అవుతారు, ఎందుకంటే వినగానే అన్యాయంలాగా అనిపిస్తుంది, మ్యానిపులేటివ్ లాగా అనిపిస్తుంది. కానీ హిస్టరీ దీన్ని కూడా ప్రూవ్ చేసింది. ప్రపంచం కష్టపడి పని చేసేవాడిని అస్సలు గుర్తించదు. అది కేవలం గుర్తుపెట్టుకునేది ఎవరి మీదనైతే ఆ స్పాట్లైట్ ఉంటుందో వారిని మాత్రమే. లేజినెస్ గురించి చెప్పనీకి ఈ లా కాదు, నీ పర్పతిని చెప్పనీకి మాత్రమే ఈ లా. పవర్ఫుల్ ఉన్న వ్యక్తులు ఒక విషయాన్ని అర్థం చేసుకుంటారు. నీ లైఫ్ మొత్తంని నువ్వు కష్టపడి పని చేస్తూ ఉంటే నువ్వు అలిసిపోతావు, ఇంకా ఎవరికి కనిపించకుండానే ఉంటావు. అదే నువ్వు ఇతరులతోని పని చేపించుకొని దానికొచ్చే రిజల్ట్స్ని నీ పేరు కంటించుకున్నావంటే నువ్వు ఒక లెగసీని క్రియేట్ చేసినట్టే. హిస్టరీ ఎగ్జాంపుల్లో థామస్ ఎడిసన్ మనందరికీ తెలుసు, లైట్ని కనిపెట్టాడని. ఇప్పటికీ హిస్టరీలోనే గ్రేటెస్ట్ ఇన్వెంటర్స్ ఆఫ్ ఆల్ టైంలో అతను ఒక్కడు. కానీ ఇక్కడ కనిపించని నిజమేందంటే ఎడిసన్ ఒక్కడే ప్రతిదీ కనిపెట్టలేడు. అతనికి చాలా పెద్ద రీసెర్చర్స్ టీం ఉంది, చాలా మంది అసిస్టెంట్స్ ఉన్నారు. డే అండ్ నైట్ ప్రతిరోజు వర్క్ చేయనికి ఇన్వెన్షన్ ఫ్యాక్టరీ అని ఒకటి ఉంది. అక్కడ ఎక్స్పెరిమెంట్స్ చేశారు, కానీ ఫెయిల్ అయ్యారు, మళ్ళీ ట్రై చేశారు. ఎడిసన్ వాళ్ళ పనిని రీడిఫైన్ చేశాడు, వాళ్ళ పేటెంట్స్ని అందులో పెట్టాడు. ఇక అదే ప్రపంచానికి చూపించాడు. మరి క్రెడిట్ ఎవరికి వచ్చింది? ఎడిసన్కి. ఇప్పటికీ కూడా స్కూల్ బుక్స్లలో అతని పేరునే చెప్తారు, కానీ దానికోసం పనిచేసిన వ్యక్తుల పేరు మాత్రం ఒక్కడు కూడా మెన్షన్ చేయలేరు. ఎందుకు? ఎందుకంటే ఎడిసన్ ఈ లాని అర్థం చేసుకున్నాడు. ఈ ఇన్వెన్షన్ చేసిన దానికి ఒక ఫేస్ లాగా ఎడిసన్ అతన్నే పెట్టుకున్నాడు. కానీ అందరూ అతనికన్నా చాలా కష్టపడ్డారు. అతని జీనియస్ థింగ్ ఏంటంటే క్రియేట్ చేయడం మాత్రమే అతని జీనియస్ కాదు, ఆ క్రెడిట్ని తీసుకోవడం కూడా అతని గ్రేట్నెస్సే. ఆ ప్రిన్సిపల్ అప్పటి కాలం వాళ్ళకి మాత్రమే కాదు, ఈ డేస్లలో కూడా ఇప్పటికీ కూడా మన ప్రపంచంలో నడుస్తూనే ఉంది. స్టీవ్ జాబ్స్ బ్రిలియంటే, ఒక విజనరీ అతను. యాపిల్ ప్రోడక్ట్కి అతనేమి టెక్నికల్ మాస్టర్ మైండ్ కాదు. ఆ రోల్ ఎవరికి సొంతం అంటే స్టీవ్ వాజ్నియాక్, ఇంకా అతనితోటి ఒక ఆర్మీ ఆఫ్ ఇంజనీర్స్ ఇంకా డిజైనర్స్ కూడా. కానీ ఈ ప్రపంచం యాపిల్ ప్రోడక్ట్స్ గురించి ఆలోచిస్తే స్టీవ్ జాబ్స్ గురించే ఆలోచిస్తారు. అతని పేరు, అతని ఫేస్, అతని మాటలు ఆ బ్రాండ్కి ఒక షేప్ని తీసుకొచ్చింది. ఒక లైన్ కోడ్ని కూడా అతను రాయలేడు, ఒక సర్క్యూట్ని కూడా అతను ఫామ్ చేయలేడు. కానీ అతను అర్థం చేసుకుంది ఒక స్పాట్ లైట్ని. ఇక ప్రపంచం అతన్ని గుర్తుపెట్టేసుకుంది. ఇంత డిజిటల్ ఏజ్లో కూడా ఈ లా ఇంకా బ్రతికే ఉంది. ఇంకా మీరు ఈవెన్ ఏ కంపెనీలో అయినా జాబ్ చేస్తూ ఉంటే మీరు చేసే ఎఫర్ట్స్ మొత్తం మీ బాస్ కోసమే. ఇక్కడ కామన్ ట్రాప్ ఏంటంటే సాధారణమైన మనుషులం ప్రతి పనిని మనమే చేసుకుందామని ఫిక్స్ అయిపోతాం. ఇంకా గట్టిగా నమ్మేది ఏంటంటే ఎంత పని చేస్తే అంత రికగ్నైజ్ అవుతామని. కానీ ఇక్కడ కఠినమైన నిజమేందంటే హార్డ్ వర్క్ చేస్తే రేర్గా మన పవర్ బిల్డ్ అవుతుంది, కానీ మోస్ట్ ఆఫ్ the times అస్సలకి కాదు. నువ్వు ఎప్పుడైతే నీ టాస్క్లలో నీ టైం మొత్తం వేస్ట్ చేస్తావో దాని నుంచి వచ్చే రిజల్ట్స్ మాత్రమే నువ్వు ప్రొడ్యూస్ చేస్తావు. కానీ నీకంటే ముందు వేరే వాళ్ళు స్టాండ్ తీసుకుంటారు.
ఆ స్పాట్లైట్ని వాళ్ళు తీసుకొని దానికి వచ్చే ప్రైజెస్ని కూడా వాళ్ళే తీసుకుంటారు. ఇక లాస్ట్లో హిస్టరీ గుర్తుపెట్టుకునేది జస్ట్ పైన ఉన్న వారి పేరు మాత్రమే, దాని పక్కన పని చేసిన వాళ్ళని మాత్రం కాదు. ఇందులో నేర్చుకున్న లెసన్ ఏంటంటే, ఒక పర్సన్ లాగుండు, ప్రతి ఒక్కరికి పని చెప్పేలాగా, ఇంకా సేమ్ టైంలో నువ్వు నేర్చుకునేలాగా. టాలెంట్ ఉన్న పీపుల్ తోటే నువ్వు కూడా తిరుగు, వాళ్ళు హ్యాండిల్ చేయని ప్రతి ఒక్క విషయంని, కానీ స్పాట్లైట్ నువ్వు తీసుకో. ఇంకా ఎప్పుడైతే టైం వస్తుందో ఆ క్రెడిట్ని నువ్వేం చేయకున్నా కానీ నువ్వు కూడా తీసుకో. ఎందుకంటే ప్రపంచం రేర్గా అడుగుతుంది ఎవరు ఆ పని చేశారని, ఇంకా ఎక్కువగా ఏం అడుగుతుందంటే ఎవరి పేరు అది అని.